Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. ఇక మిత్ర లక్ష్మి ఫోటోని చూస్తూ ఇలా అంటుంటాడు, నువ్వు నన్ను మోసం చేసి వెళ్ళిపోయావు, కానీ ఆ మోసానికి ముందే నేను నిన్ను చాలా రెట్టింపు ప్రేమని నీకు ఇచ్చాను, కానీ నువ్వు ఆ ప్రేమని లెక్క చేయకుండా నా కుటుంబాన్ని మోసం చేసి వెళ్ళిపోయావు అని అంటూ మిత్ర లక్ష్మిని తలుచుకుంటూ ఉండగా ఇక లక్కీ మిత్ర రూమ్లోకి వస్తుంది, డాడీ అని అంటూ. ఇక ఆ ఫోటోని పర్స్లో పెట్టబోయి ఇక చేజారి కింద పడేస్తాడు మిత్ర. ఇక అక్కడే ఫ్లోర్ పైన లక్ష్మి ఫోటో పడిపోయి ఉంటుంది. ఇక ఏంటమ్మా అని మిత్ర అడుగుతుండగా, ఈరోజు నేను ఇక్కడే పడుకుంటాను డాడీ అని లక్కీ అంటూ ఉంటుంది. ఏంటో ఈరోజు నా పైన అంత ప్రేమ ఎందుకు పుట్టుకొచ్చిందో అని అంటుండగా, ఒకరోజు పుట్టుకొస్తుంది, ఒకరోజు పోతుందా నీపై ప్రేమ, ఎప్పుడు నీపై ప్రేమ ఉంటుంది డాడీ నాకు అని అంటూ ఉంటుంది లక్కీ. తెలుసమ్మా నాకు, ఈ లోకంలోనే నన్ను ప్రేమించే అత్యంత విలువైన దానివి నువ్వేనమ్మా అని అంటూ మెచ్చుకుంటూ ఉంటాడు మిత్ర లక్కీని. ఇక నాకు జోలపాడి కథలు చెప్పాలి అని లక్కీ అడుగుతుండగా, అమ్మో అవన్నీ నా వల్ల కావు అని మిత్ర అనేస్తాడు. లేదు లేదు ఖచ్చితంగా చెప్పాల్సిందే అని మంకు పట్టు పడుతుంది లక్కీ. సరే జోలపాట అంటే పాడలేను కానీ కథ చెప్తాను రా అని అంటూ బిడ్డని తన చేయి మీద పడుకోబెట్టుకొని మిత్ర కథలు చెప్తూ ఉంటాడు. మరోవైపు లక్ష్మి జున్నుని తన ఒళ్ళో పడుకోబెట్టుకొని కథలు చెప్తూ బుజ్జగిస్తూ నిద్రపుచ్చుతూ ఉంటుంది. ఇక మరోవైపు లక్ష్మి ఇలా ఆలోచిస్తూ ఉంటుంది, రేపు దీక్షితులు గారు అడవి నుండి వచ్చేస్తారు, ఇక మిత్ర జాతకంలో ఏం జరగనుందో ఒక్కసారి దీక్షితులు గారిని కలిసి కనుక్కోవాలి అని లక్ష్మి అనుకుంటూ ఉంటుంది. ఇక అడవిలో చాలా గాలి దుమారం రేగుతుంది. ఇక అక్కడ మంటలు ఎగిసి పడుతూ ఉంటాయి. అమ్మవారి ముందున్న దీపం కూడా చాలా రెపరెపలాడుతూ ఉంటుంది. ఇక అక్కడే పూజలో ఉన్న మిత్ర జాతకం పేపర్ కూడా ఆ దీపానికి తగిలి మంటల్లో ఆహుతైపోతుంది. ఇక ఆ గాలికి లేచిన దీక్షితులు గారు ఇలా అంటుంటారు, దేనికి సంకేతమమ్మా తల్లి ఈ ఉపద్రవం, దేన్ని చూ సూచిస్తున్నావు నువ్వు అని వేడుకుంటూ ఉంటారు అమ్మవారిని దీక్షితులు గారు. ఇక కాలిపోతున్న మిత్ర జాతకాన్ని చూస్తూ, ఏంటమ్మా మిత్రకి మళ్ళీ ఏ గండం రానుంది, ఇక పూజలో పెట్టిన మిత్ర జాతక కాగితం ఎందుకు కాలిపోయింది, ఇక మిత్రాని గండాలను బారి నుండి కాపాడేదెవరు, ఒక లక్ష్మి మాత్రమే కాపాడగలుగుతుంది, మిత్రని ప్రాణాలతో కాపాడే బాధ్యత నీదేనమ్మా, ఇక నేను మిత్రని కాపాడే విధంగా నాకు సాయం చేయి తల్లి అని అమ్మవారిని వేడుకుంటూ ఉంటారు దీక్షితులు గారు. ఇక తెల్లవారుతుంది. లక్కీ నిద్రలేచి గుడ్ మార్నింగ్ డాడీ అని అంటూ రూమ్లో నుండి వెళ్ళబోతూ ఉండగా ఇక అక్కడ కింద పడిన లక్ష్మి ఫోటోని చూసి, ఇదేంటి అమ్మ ఫోటో ఇక్కడెందుకుంది, మన ఇంట్లోకి అమ్మ ఫోటోని ఎవరు తీసుకొచ్చారు అని లక్కీ అనుకుంటూ ఇక మిత్ర దగ్గరికి వెళ్ళి, డాడీ డాడీ లే, అమ్మ ఫోటోని ఎవరు తీసుకొచ్చారు అని అంటుండా కూడా నిద్రలో ఉన్న మిత్ర సమాధానం ఇవ్వడు. నీతో ఇలా కాదు అని అంటూ మళ్ళీ లక్కీ బెడ్పై మీకెక్కి మిత్ర చేతిలో లక్ష్మి ఫోటోని పెట్టి, నానా నీ చేతిలో అమ్మ ఫోటోని పెట్టాను, చెప్పు ఇది ఇక్కడికి ఎలా వచ్చిందో అని ప్రశ్నిస్తూ ఉండగా లక్కీ నన్ను డిస్టర్బ్ చేయకు అని అంటాడే తప్ప కళ్ళు తెరిచి లక్ష్మి ఫోటోని చూడడు మిత్ర. ఇక లాభం లేదు అనుకుంటూ సారీ డాడీ డిస్టర్బ్ చేసినందుకు, ఇక లేచాక నాకు సమాధానం చెప్దులే అని అనుకుంటూ ఇక లక్కీ ఆ లక్ష్మి ఫోటోని పట్టుకొని కిందికి దిగొస్తూ ఉంటుంది. ఇక హాల్లో వివేక్ జాను అన్న మాటలని ఆలోచిస్తూ ఉండగా ఇక వివేక్ని చూస్తూ ఇలా అనుకుంటూ ఉంటుంది లక్కీ, బాబాయిని అడిగితే సమాధానం చెప్పొచ్చు అని అనుకుంటూ ఇక వివేక్ దగ్గరికి వెళ్ళి, బాబాయ్ బాబాయ్ అమ్మ ఫోటో మన ఇంట్లోకి ఎందుకు వచ్చింది, అమ్మకి మనకి సంబంధం ఏంటి, ఈ ఫోటోని ఈ ఇంట్లోకి ఎవరు తెచ్చారు, ఈ ఫోటో మన ఇంట్లో ఎందుకుంది బాబాయ్ అని ఎక్కడ లేనన్ని ప్రశ్నలు వేస్తూ ఉంటుంది లక్కీ వివేక్ని. ఇక వివేక్ లక్ష్మి ఫోటోని చూడగానే ఇక చాలా కంగారు పడుతూ ఉంటాడు. ఇక దానికి పెద్ద స్టోరీ ఉందిలే అమ్మా, ఇప్పుడు చెప్పేది కాదు అని అంటుండగా ఇక తనకి మనకు సంబంధం ఏంటి అని మళ్ళీ అడుగుతూ ఉంటుంది లక్కీ. అవన్నీ నేను ఇప్పుడు చెప్పలేనని చెప్పాను కదా అని అంటూ ఏదో కాల్ వచ్చినట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటాడు వివేక్. ఇక అప్పుడే జున్ను అమ్మ అని లక్కీ చెప్పబోతూ ఉండగా, వద్దులే అమ్మ జున్ను గురించి స్టోరీస్ వినే ఓపిక నాకు లేదు ఇప్పుడు అని వివేక్ వెళ్ళిపోతాడు. అదేంటి బాబాయ్ జున్ను వాళ్ళ అమ్మ అని చెప్పేలోపే వెళ్ళిపోయాడు అని అనుకుంటూ ఇక ఎదురుగా వస్తున్న మనీషా దేవయానిల దగ్గరికి వెళ్ళి, మనీషా ఆంటీ మనీషా ఆంటీ అమ్మ ఫోటోని ఈ ఇంట్లోకి ఎవరు తీసుకొచ్చారు అని లక్ష్మి ఫోటోని మనీషాకి చూపించేస్తుంది లక్కీ. ఇక లక్ష్మి ఫోటోని చూసి మనీషా దేవయాని ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. ఇక మనీషా ఇలా అంటూ ఉంటుంది, ఎవరిని పడితే వాళ్ళని అమ్మ అని ఎందుకంటావు అని అంటూ లక్కీ చేతిలో నుండి ఆ ఫోటోని లాక్కొని ఇంకా ఇలా తిడుతూ ఉంటుంది. అయినా ఆ లాక్ చేసిన రూమ్లోకి నిన్ను మిత్ర వెళ్ళొద్దన్నాడు కదా, మళ్ళీ ఎందుకు వెళ్ళావు అని మనీషా తిడుతూ ఉండగా నేను లాక్ చేసిన రూమ్లోకి వెళ్ళలేదు, ఇది డాడీ రూమ్లోనే ఉంది అని లక్కీ చెప్పగానే ఇక మనీషా కంగారు పడుతూ ఉంటుంది. అదేంటి ఇంకా మిత్ర రూమ్లో లక్ష్మి ఫోటో ఉండడం ఏంటి అంటే ఇంకా మిత్ర లక్ష్మిని మర్చిపోలేదా, ఇంకా తలుచుకొని బాధపడుతున్నాడా, ఇంకా ప్రేమిస్తున్నాడా అని ఆలోచిస్తూ ఉండగా ఇక లక్కీ ఆంటీ ఆంటీ అమ్మ ఫోటో అని ఏదో చెప్పబోతూ ఉండగా ఇక మనీషా కోపంగా ఆ ఫోటోని అక్కడే ముక్కలు ముక్కలుగా చింపేసి కోపంగా వెళ్ళిపోతుంది మనీషా దేవయాని. ఇక ఇలా అంటూ వెళ్ళిపోతుంది మనీషా. ఎవరో ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు ఆ ఫోటో వచ్చినట్టుంది, వదిలే అని అంటూ మనీషా వెళ్ళిపోతుంది. ఇక బాధగా లక్కీ ఆ ఫోటోని చూస్తుండగా ఏమైంది, ఇంకా స్కూల్కి రెడీ అవ్వలేదా అని అరవింద అడుగుతుండగా ఇక ఆ ఫోటో వైపు చూస్తూ ఉండిపోతుంది లక్కీ. ఏంటి ఏమైంది, ఏం చూస్తున్నావు అని అరవింద అడుగుతుండగా అమ్మ ఫోటోని మనీషా ఆంటీ చింపేసింది అని చెప్తుంది లక్కీ. ఇక అదేంటి అమ్మ ఫోటో ఏంటి అని అరవింద టెన్షన్ పడుతూ లక్కీని చూస్తుండగా అమ్మ ఫోటో నాన్న రూమ్లో దొరికిందని తీసుకొచ్చి మనీషా ఆంటీకి చూపిస్తే కోపంగా చింపి పడేసింది నానమ్మ అని లక్కీ మళ్ళీ అంటూ ఉంటుంది. నేను చూసుకుంటానులే తల్లి, నువ్వు వెళ్ళి స్కూల్కి రెడీ అవు అని అరవింద అంటూ ఉంటుంది. ఇక అక్కడ కింద పడిన ముక్కలని ఏరి ఆ ఫోటోని మళ్ళీ రెడీ చేస్తుంది అరవింద. ఇక లక్ష్మి ఫోటోని చూస్తూ షాక్ అవుతూ అదేంటి మిత్ర రూమ్లో లక్ష్మి ఫోటో ఉండడం ఏంటి అంటే ఇంకా మిత్ర లక్ష్మిని మర్చిపోలేదా, అయినా లక్కీ లక్ష్మి ఫోటోని చూస్తూ అమ్మ అని ఎందుకంది, మిత్ర ఏమైనా చెప్పాడా అని అనుకుంటూ ఉంటుంది అరవింద. ఇక మరోవైపు లక్ష్మికి దీక్షితులు గారి శిష్యుడు ఫోన్ చేసి అర్జెంటుగా మిమ్మల్ని రమ్మంటున్నాడు అని లక్ష్మికి చెప్తూ ఉంటాడు ఆ శిష్యుడు. ఇక సరే వస్తాను అని లక్ష్మి అనగానే ఇక అర్జున్ లక్ష్మి దగ్గరికి వచ్చి ఈరోజు ఆఫీస్లో చాలా హెవీగా వర్క్ ఉంది, కొత్త ప్రాజెక్ట్ కూడా రెడీ అవుతుంది, వెళ్దామా లక్ష్మి అని అంటుండగా ఈరోజు నేను రాలేను అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ఎందుకు, ఏదైనా హెల్త్ ఇష్యూవా అని అంటుంటే కాదు అర్జున్ గారు అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఏదైనా అర్జెంట్ ప్రాబ్లమా అని అడుగుతుండగా అటువంటిదే అని లక్ష్మి అంటుండగా ఏంటో కంగారుగా ఉన్నావు, నేనేమైనా సహాయం చేయగలనా అని అంటుంటే అవసరం లేదు నేను చూసుకుంటాను అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక అర్జున్ ఇలా అంటూ ఉంటాడు, నీకు సహాయం తీసుకోవడం ఇష్టం లేదని నాకు తెలుసు, కానీ నీకు సహాయం కావాలి అనిపించినప్పుడు మాత్రం నాతో చెప్పడం మరవకు అని అర్జున్ అంటూ ఉండగా ఇక లక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, మీ దగ్గర మీ ఇంట్లో ఉంటున్నానని ఫ్రీడమ్ తీసుకునే హక్కు నాకు లేదు. మీ ఆఫీస్లో పనిచేసే ఎంప్లాయ్ లాగా ఒక రోజు లీవ్ అడుగుతున్నాను అంతే అని అంటూ లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోగానే అర్జున్ మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, నువ్వేమో ఆఫీస్లో ఎంప్లాయ్ అనుకుంటున్నాను, కానీ నువ్వు నా జీవితంలో అడుగుపెట్టి నా భార్యలా నా మీద ఫ్రీడమ్ తీసుకోవాలని నేను ఆశిస్తున్నాను. నువ్వు నా లైఫ్లోకి తొందరలోనే రావాలని, నీ అభిమానాన్ని బయటపెట్టే రోజు రావాలని నేను అనుకుంటున్నాను లక్ష్మి అని అర్జున్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు మిత్ర కళ్ళు తెరిచి చూసేసరికి తన ముందున్న టేబుల్ మీద లక్ష్మి ఫోటో ముక్కలై ఉంటుంది. ఇదేంటి లక్ష్మి ఫోటోని ముక్కలు చేసిందెవరు అని అనుకుంటూ ఉండగానే అరవింద మిత్రని నిలదీస్తూ ఉంటుంది. ఏంటి మిత్ర, లక్ష్మి అంటే నీ మనసులో ద్వేషం అసహ్యం మాత్రమే ఉన్నాయనుకున్నాను, కోపం మాత్రమే ఉందనుకున్నాను, కానీ దానికి మించిన ఫీలింగ్ ఏదో ఉన్నట్టుంది అని అరవింద అంటుండగా, లేదమ్మా, తను చేసిన గాయానికి నా గుండె ఎప్పుడో వెయ్యి ముక్కలైంది, ఆ ముక్కలు మళ్ళీ నా మనసుకి తగులుతుంటే ఇంకా నొప్పిగా ఉన్నాయి అని అంటూ ఉంటాడు మిత్ర. మరి అటువంటప్పుడు లక్ష్మి జ్ఞాపకాలన్నీ ఒక రూమ్లో పెట్టి తాళం పెట్టినప్పుడు మళ్ళీ ఈ ఫోటో నీ రూమ్లో ఎందుకు దొరికింది, అది లక్కీ కంట ఎందుకు పడింది, లక్ష్మి ఫోటోని నీతో పాటు ఎందుకు ఉంచుకున్నావు మిత్ర అని అరవింద మిత్రని నిలదీస్తూ ఉంటుంది. ఇక మిత్రకి రాబోయే గండమేంటి, ఇక ఆ గండం నుండి మిత్రని లక్ష్మి ఏ విధంగా కాపాడనుంది, ఇక మిత్ర దగ్గరికి లక్ష్మి రానుందా, రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you.